హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మ్యాథ్స్ అనేది ఏ విధంగా ప్రిపేర్ అయితే టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఎక్కువ స్కోర్ సాధించగలమో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు టెట్కి కానీ డిఎస్సికి కానీ దేనికైనా సరే టెక్స్ట్ బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మ్యాథ్స్కి కూడా థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్లన్నీ గ్యాదర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ అంటే ఎలా ఉంటుంది అంటే ఇంకా భయం భయంగా అనిపిస్తుంది ఆ సబ్జెక్ట్ అంటే. ఇంక ఈ లెక్కలు నాకు బుర్రకెక్కవు, ఈ లెక్కలు చదివే బదులు అంటే ఈ ప్రిపేర్ అయ్యే బదులు ఈ టైంలో వేరే సబ్జెక్ట్ చదువుకున్నా కొంచెం కంప్లీట్ అవుతుంది అనే ఉద్దేశంతో మ్యాథ్స్కి కేటాయించిన టైంలో కూడా వేరే సబ్జెక్ట్ చదువుకుంటుంటారు. అంటే ఇంకా మ్యాథ్స్ అంటే ఇంకా వాళ్ళకి ఒక రకమైన ఇంకా నాకు ఇంకా భయం, నేను ఇంకా చదవను, ఈ నాకు ఎంత చదివినా సరే ఎంత చేసినా సరే ఈ లెక్కలు రావు అని ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు. ఏదైనా సరే ముందు ప్రయత్నిస్తేనే కదా అది వస్తుందో రాదో తెలుస్తుంది. కానీ అలా ఏంటి వన్ ఆర్ టూ సమ్స్ చేసి కొంచెం కష్టంగా అనిపించేసరికి అంబాబు ఈ లెక్కలు చేయడం నా వల్ల కాదని చెప్పి పక్కన పడేస్తుంటారు ఆ సబ్జెక్టు. కానీ టెట్లో కానీ డిఎస్సిలో కానీ మ్యాథ్స్ సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఒక కీలకం మా జాబ్ని డిసైడ్ చేయడానికి కానీ ఎక్కువ స్కోర్ రావడానికి కానీ మ్యాథ్స్ అనేది ఒక కీలకం. సో అందులో కూడా ఎక్కువ స్కోర్ సాధించాలంటే first of all non maths వాళ్ళు ఏం చేస్తారంటే కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్ కానీ మెటీరియల్ కానీ ఫస్ట్ చూడకండి. ఎందుకంటే కోచింగ్ సెంటర్లో ఎలా చెప్తారు, ఆల్రెడీ వీళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద ఎంతో కొంత అవగాహన ఉంటుందనే ఉద్దేశంతో చెప్తారు. లేకపోతే ఇప్పుడు ప్రతిదీ అసలు రాని వారికి చెప్పినట్టు చెప్పారనుకోండి, వాళ్ళకి ఇన్ టైంలో క్లాసులు కంప్లీట్ అవ్వదు, అంటే ఆ సబ్జెక్ట్ కంప్లీట్ అవ్వదు. ఆ సబ్జెక్ట్ కంప్లీట్ అవ్వకపోతే పైనుంచి ప్రెజర్స్ ఉంటాయి. లేకపోతే ప్రతిదీ ప్రతి ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఇచ్చి చెప్తుంటే ఆల్రెడీ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు, మ్యాథ్స్ సబ్జెక్ట్ వాళ్ళు, వాళ్ళకి చిరాకుగా అనిపిస్తుంది, ఇదేంటి మరీ ఎంత విడమర్చి చెప్తున్నారు సారు అని చెప్పి వాళ్ళకి చిరాకుగా ఉంటుంది. సో ఇటు వీళ్ళు నష్టపోకుండా ఇటు వీళ్ళు నష్టపోకుండా ఎలా చెప్తారు, యావరేజ్గా యావరేజ్ స్టూడెంట్స్కి ఎలా చెప్తారో అలా చెప్పుకుంటూ పోతుంటారు. కానీ అసలు మ్యాథ్స్ రాలేని వాళ్ళకి ఎలా ఉంటుంది, అవి కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి, ఆ నోట్స్ కానీ మెటీరియల్ కానీ ఫస్ట్ చూడకూడదు. ఫస్ట్ ఏం చూడాలి, టెక్స్ట్ బుక్స్. టెక్స్ట్ బుక్స్ అంటే ఎలా అంటే ఇప్పుడు థర్డ్ నుంచి టెన్త్ వరకు టాపిక్ వైజ్ ఒక పేపర్ మీద రాసేసుకోండి. అంటే నెంబర్ సిస్టమ్ అంతా ఒక పేపర్ మీద. తర్వాత ఏముంటుంది, రేఖాగణితం. రేఖాగణితంకి సంబంధించిన పాయింట్స్ అన్నీ, అంటే ఏ ఏ లెసన్లో ఏ ఏ క్లాసుల్లో రేఖాగణితానికి సంబంధించిన లెసన్లు ఉన్నాయి, అవి ఎన్ని చాప్టర్లు ఉన్నాయి, అవి పేజీ నెంబర్లతో సహా రాసేసుకుంటారు. తర్వాత క్షేత్రగణితం, సాంఖ్యిక శాస్త్రం, బీజగణితం, ఇలా ప్రతి టాపిక్ ఒక పేపర్ మీద మ్యాథమెటిక్స్ అని రాసుకొని ఒక పేపర్ మీద ఇప్పుడు సంఖ్యా వ్యవస్థ అని చెప్పి సంఖ్యలకు సంబంధించిన పాఠాలన్నీ థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఉన్నాయో పేజీ నెంబర్లతో సహా రాసేసుకోండి. అలా రాసేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఫస్ట్ సంఖ్యా వ్యవస్థ స్టార్ట్ చేయండి. అంటే మీకు నచ్చిన ఏదో ఒక టాపిక్ స్టార్ట్ చేయండి. అది స్టార్ట్ ఎప్పుడు ఎక్కడి నుంచి చేస్తారు, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు అవి ఎక్కడెక్కడ ఉన్నాయి ప్రతిదీ ఎగ్జాంపుల్తో సహా నేర్చుకోవాలి. అలా కాకుండా థర్డ్ క్లాస్ అంతా ఒకసారి నేర్చేసుకొని, ఫోర్త్ క్లాస్ అంతా ఒకసారి నేర్చుకొని, ఫిఫ్త్ క్లాస్ అంతా ఒకసారి నేర్చుకొని అంటే ఎలా ఉంటాయి, జంబ్లింగ్. అంటే థర్డ్ క్లాస్లో మొత్తం టాపిక్స్ అన్నీ ఉంటాయి, ప్రతిదీ ప్రతిదీ పరిచయం చేస్తారు పిల్లలకి అప్పుడే. సో మీరు థర్డ్ క్లాస్ మొత్తం నేర్చుకోవడం వల్ల మీకు అది ఏదన్నా టాపిక్ కంప్లీట్ అయిన సాటిస్ఫాక్షన్ ఉండదు. అలా కాకుండా ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ థర్డ్ నుంచి టెన్త్ వరకు ఆ టాపిక్లో ఫస్ట్ ఎలా ఇస్తారు మ్యాథ్స్ ఫస్ట్ పరిచయం చేస్తారు. నెంబర్లు అంటే ఇవి, నెంబర్స్లో టైప్స్ ఇవి, వాటి వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్. ఇప్పుడు థర్డ్ క్లాస్ ఉందంటే ఆ స్థాయి పిల్లలకు తగ్గట్టు ఎగ్జాంపుల్స్ కానీ సమ్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ ఉంటాయి. అప్పుడు ఆ స్థాయికి పిల్లలకు తగ్గట్టు ఉంటే మీరు పెద్దవారు కాబట్టి ఈజీగా అర్థం చేసుకోగలరు. అలా కాకుండా ముందే కఠినమైన లెక్కలు ఇచ్చేసి, ఇప్పుడు చూడండి థర్డ్ క్లాస్లో నెంబర్ సిస్టమ్కి టెన్త్ క్లాస్లో నెంబర్ సిస్టమ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు ఫస్ట్ టెన్త్ క్లాస్ తీసుకున్నారనుకోండి, అక్కడ నెంబర్ సిస్టమ్ ఎలా ఉంటుంది, టెన్త్ క్లాస్ పిల్లల స్థాయికి తగ్గట్టు ఉంటుంది, అంటే కొంచెం కష్టంగా ఉంటాయి. అవి మీరు ఫస్ట్ నేర్చుకున్నారనుకో మీకు కష్టంగా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే ఏదైనా సబ్జెక్ట్ మనకు రాలేనప్పుడు ఈజీ టు డిఫికల్ట్, సులభం టు కఠినం. అంటే ఎలా నేర్చుకోవాలి, ఫస్ట్ ఈజీగా ఉన్నప్పటి నుంచి అలాగే కఠినంగా నేర్చుకోవాలి. ఫస్టే కఠినంగా నేర్చేసుకున్నారనుకోండి మీకు ఎలా ఉంటుంది, ఆ సబ్జెక్ట్ టఫ్గా ఉంది, ఇది మనకు రాదు, చిరాకు వస్తుంది. అది ఇంకా ప్రిపేర్ అవ్వడానికి మన మైండ్ ఇష్టపడదు. లేదు స్కిప్ చేసే స్కిప్ చేసే అన్నట్టు మన మనసు మనకు చెప్తూ ఉంటుంది, అంటే దాని మీద ఫోకస్ చేయనివ్వదు. సో ఈజీగా నేర్చుకుంటుంటే దానికి ఎలా మన మైండ్కి కూడా ఎలా అనిపిస్తుంది, ఇంకా చదువు, ఇంకా ప్రిపేర్ అవ్వు, ఇంకా ప్రిపేర్ అవ్వు అన్నట్టు, అంటే మనకి మనకి ప్రోత్సాహం అందించినట్టు మన మనసులోంచి మనకు అనిపిస్తుంటుంది. అంటారు కదా ఇన్నర్ వాయిస్ వస్తుంది, ఇన్నర్ వాయిస్ వస్తుందని. సో ఈజీ టు డిఫికల్ట్ అంటే థర్డ్ నుంచి మీరు థర్డ్ నుంచి టెన్త్ వరకు third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth ఇలా ప్రతిదీ ఎక్కడా కూడా వదిలేకుండా వాళ్ళు ఇచ్చిన ఎగ్జాంపుల్స్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఫస్ట్ ఎగ్జాంపుల్స్ ఇస్తారు, అది ఎలా చేయాలి, ఈ లెక్కలు ఎలా చేయాలని ఎగ్జాంపుల్ ఇస్తారు. తర్వాత ఏముంటాయి, అభ్యాసాలు ఉంటాయి. అభ్యాసంలో లెక్కలన్నీ మీరు కంప్లీట్ చేయాలి. ఏదన్నా లెక్క రాకపోయినా అప్పుడు మీ పక్కన మీ ఫ్రెండ్స్ లేకపోతే సార్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు అడిగి వెంటనే ఆ సమ్ ఎలా చేయాలని తెలుసుకోవాలి. లేదులే ఈ లెక్క రాలేదని వదిలేశారు అనుకోండి, మళ్ళీ ఆ లెక్క ఎప్పటికీ రాదు. ఒకవేళ అలాంటి లెక్క ఎగ్జామ్లో వస్తే అప్పుడు ఏం చేస్తారు? సో ఏ చిన్న ప్రాబ్లం అయినా సరే, అమ్మో అవతల వాళ్ళు అవతల వాళ్ళకి మీకన్నా సబ్జెక్ట్ ఎక్కువ వచ్చు, కానీ వాళ్ళు వాళ్ళు మీకన్నా చిన్నవాళ్ళు లేకపోతే మీకన్నా చిన్న క్లాసు, మీ అంత చదువుకోలేని వాళ్ళు అయ్యి ఉండొచ్చు. కానీ వాళ్ళు అడిగితే మన పరువు పోద్దేమో, వాళ్ళ ముందు మనం చిన్నవాళ్ళం అయిపోతామని ఫీల్ అవ్వకూడదు. వాళ్ళు అవతల వాళ్ళు మనకన్నా చిన్నవాళ్ళ చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే వాళ్ళ దగ్గర మనకి మనకు రాని సబ్జెక్ట్ వాళ్ళకి వచ్చిందంటే మనం అది అడిగి తెలుసుకోవాలి. దానిలో పరువు పోవడం కానీ, చిన్నవాళ్ళం అయిపోవడం కానీ, వాళ్ళ ముందు తగ్గిపోవడం కానీ ఏమీ ఉండదు. సో మనకే అన్నీ వచ్చేయాలని రూల్ ఏం కదా, రూల్ ఏం లేదు కదా. సో అవతల వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళు అడిగి తెలుసుకోవాలి, వాళ్ళకి రాలేదు మనల్ని అడిగి తెలుసుకుంటారు. అందులో ఏమి మొహమాటం పడకుండా అలాంటి ఏమైనా మధ్య మధ్యలో రాకపోతే మీ పక్కన ఎవరన్నా ఉన్నా, ఆ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా ఫోన్ చేసో లేకపోతే వాళ్ళు అడుగో ఏదో ఒకటి అడిగి కనుక్కొని ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ చేసుకోవాలి. అంటే ఆహా ఈ లెక్క ఎలాగని మీకు తెలిసిపోద్ది. సో అభ్యాసాలన్నీ చేసేస్తారు కదా. అప్పుడు మీరు అప్పుడు తర్వాత తర్వాత లెసన్ అంటే ఫోర్త్ క్లాస్కి వెళ్తారు, ఫోర్త్లో చేసేస్తారు. అలా fifth, sixth, seventh, eighth, ninth అన్నీ చేసేసారు. చేసేసిన తర్వాత అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అంటే సంఖ్యా సిస్టమ్ అంటే ఇది, అందులో ఇన్ని రకాలు ఉంటాయి, ఈ విధంగా ప్రాబ్లమ్స్ వస్తాయి, అవన్నీ మీకు ఒక అవగాహన కలుగుతుంది. అంటే ఇంతకుముందు ఎలా ఉంటుంది, నెంబర్ సిస్టమ్ అంటే ఏటో ఏటో పెద్దదేమో, అందులో లెక్కలు మనకు రావేమో అని ఉంటుంది. కానీ ఏమీ తెలియని కన్నా తెలి కొంచెం తెలుసుకున్న తర్వాత దాని మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలి, కోచింగ్ సెంటర్లో నోట్స్ చూడాలి. అది కూడా చూసేసాక అంటే కోచింగ్ సెంటర్లో ఇంకా కష్టమైన లెక్కలకి కొంచెం కొంచెం ట్రిక్స్ చెప్తుంటారు కదా. అంటే మనకి ఎగ్జామ్ టైంలో టైం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. టైం అనేది అంటే మనం అలాగా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసినట్టు పెద్ద పెద్దగా ప్రాక్టీస్ చేస్తే అక్కడ టైం అయిపోతూ ఉంటుంది. సో అలా టైం అవ్వకుండా ఉండాలంటే అక్కడ కోచింగ్ సెంటర్లో ఎలా చెప్తారు, పెద్ద లెక్కలు కూడా చిన్న షార్ట్ కట్లో చెప్తుంటారు. అలాంటి టెక్నిక్స్ నేర్చుకోవాలి. తర్వాత మెటీరియల్, మెటీరియల్లో టాపిక్ తర్వాత చాలా ఎక్కువ బిట్స్ ఉంటాయి. అంటే ప్రీవియస్ పేపర్లో ఇచ్చిన బిట్స్, వాళ్ళు తయారు చేసిన బిట్స్, అలాగా చాలా ఎక్కువ ఒక రెండు వందలు మూడు వందలు బిట్స్ వరకు ఉంటాయి. అందులో ప్రతిదీ ఒక్క లెక్క కూడా వదలకుండా మీరు నేర్చుకోవాలి. అంటే అన్ని రకాలు ఇస్తారు. అంటే అక్కడ ఎగ్జామ్లో ఏ టైం నుంచి అంటే ఏ విధంగా క్వశ్చన్ ఇస్తాడని ఆలోచించి వాళ్ళు ఎలా ఇస్తారు సార్లు, అన్ని రకాలుగా ఆలోచించి బిట్స్ ఎత్తుంటారు. అప్పుడు మనకి ఎలా తెలుస్తుంది, అక్కడ ఏ రకంగా బిట్ ఇచ్చినా సరే ఎన్ని ప్రాక్టీస్ అవుతూ ఉంటాం కాబట్టి మనం ఆ బిట్కి ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా మ్యాథ్స్ అయినా నాన్ మ్యాథ్స్ అయినా సరే మనకి ఈ థర్డ్ నుంచి టెన్త్ వరకు ప్రిపేర్ అయిన టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్స్లో ప్రిపేర్ అయిన సమ్స్ కానీ, తర్వాత మెటీరియల్లో సమ్స్ కానీ ఏదన్నా సరే మీకు కష్టంగా అనిపించిన లెక్కలు ఉంటాయి కదా. కష్టంగా అంటే ఇది ఎన్నిసార్లు చేసినా నాకు ఈ ప్రాసెస్ గుర్తు రావట్లేదు, మళ్ళీ చేస్తే మళ్ళీ ఒకసారి చూడాల్సి వస్తుంది. అలాంటి సమ్స్ ఏం చేస్తారంటే మీరు ఒక నోట్స్ పెట్టుకొని ఓన్లీ సమ్ రాసేసుకొని సమ్ రాసేసుకొని దాని ప్రో ప్రొసీజర్ రాయకండి, దానికి కొంచెం ఖాళీ వదిలేసుకోవాలి. మళ్ళీ సమ్ రాసుకుని ప్రొసీజర్ రాయకుండా ఖాళీ వదిలే అంటే మీరు నెక్స్ట్ టైం ప్రాక్టీస్ చేసినప్పుడు చెప్పిన మెటీరియల్లో లాస్ట్లో ఇస్తారు ప్రతి టాపిక్ తర్వాత అని, ఈ టెక్స్ట్ బుక్లో అయితే ఇవ్వరు కదా. అభ్యాసాల్లో లెక్కలు అవి ఉంటాయి, అవన్నీ అభ్యాసాలు థర్డ్ నుంచి టెన్త్ వరకు చూడాలంటే మనకు కొంచెం కష్టంగా ఉండొచ్చు. అంటే ఫస్ట్ అయితే ప్రాక్టీస్ అయిపోతారు, కానీ తర్వాత రివిజన్ చేసినప్పుడు మళ్ళీ అవన్నీ తీయాలంటే కొంచెం కష్టంగా అనిపించవచ్చు. అప్పుడు మీరు ఏం చేయాలి, ఒక నోట్స్లోని అన్నీ రాసేసుకో అవసరం లేదు. ఒకవేళ నాన్ మ్యాథ్స్లో అయితే అన్నీ రాసుకున్నా పర్లేదు, మళ్ళీ మళ్ళీ రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కొంచెం కష్టంగా అనిపించిన లెక్కలు, ఈ లెక్క ఎన్నిసార్లు చేసినా ఈ ప్రాసెస్ మర్చిపోతున్నాను అనిపించి లెక్కలు మనం ఏం చేసుకోవాలంటే ఆ పేపర్ మీద రాసుకొని దాని ప్రొసీజర్ కూడా ప్రొసీజర్ కూడా రాసుకుంటారు. అంటే ఆ లెక్క ఎలా చేయాలని ప్రొసీజర్ కూడా రాసుకుంటారు. ఆ తర్వాత ఆ తర్వాత రివిజన్ చేసినప్పుడు, ఆ తర్వాత ప్రాక్టీస్ చేసినప్పుడు టక్కన లెక్క చూడబోతే ప్రొసీజర్ కిందనే ఉంటుంది కాబట్టి మీకు గుర్తు వస్తుంది. అప్పుడు అలాంటి లెక్క ఇచ్చినా సరే ఎగ్జామ్లో ఈజీగా చేయగలరు. అంటే ఎన్నిసార్లు నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా, మీరు ఎంత ప్రాక్టీస్ చేసినా అంటే ఎంత చదివినా ఎంత ప్రాక్టీస్ చేసినా సరే బిట్స్ అనేవి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అంటే బిట్స్ ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మనకు ఆ టాపిక్ మీద అంత అవగాహన ఉంటుంది. బిట్స్ వల్ల యూజ్ ఏంటి, అంటే ఎవరెవరో రకరకాలుగా రకరకాల బిట్స్ ఇస్తుంటారు. అంటే అక్కడ ఎగ్జామ్ పేపర్ తయారు చేసినోడు కూడా అతను కూడా మనిషే కదా. ఈ విధంగా ఏ విధంగా ఆలోచించినా ఇక్కడ పది మంది పది రకాలుగా ఆలోచించి బిట్స్ ఇస్తారు కాబట్టి ప్రీవియస్ పేపర్ పేపర్స్ కానీ, కోచింగ్ సెంటర్లో సార్ చేసిన బిట్స్ కానీ, లేకపోతే మెటీరియల్లో ఇచ్చిన బిట్స్ కానీ, టెక్స్ట్ బుక్లో అభ్యాసాల్లో ఇచ్చిన బిట్స్ కానీ, తర్వాత ఇంకేముంటాయి చెప్పాను కదా మెటీరియల్లో టాపిక్ తర్వాత ఇచ్చే బిట్స్ కానీ, లేకపోతే మనం ప్రయత్నించాలి కొన్ని బిట్స్ ఈ విధంగా ఇస్తాడేమో అని. ఈ విధంగా అన్నీ ప్రాక్టీస్ చేయడం వల్ల ఆడు ఆలోచించే విధానానికి ఇంక దాటిపోవడానికి అవకాశం ఉండదు. ఇంక ఈ బిట్ ఈ రకంగా తప్ప ఇంక ఏ రకంగా ఇవ్వలేరు. ఇప్పుడు ఒక సంఖ్య ఉంది, ఆ సంఖ్యకి సంబంధించిన పది రకాల బిట్స్ అక్కడ ఉన్నాయి. పది రకాల బిట్స్ దాటిపోయి ఇంకా ఆడు ఏమి ఇవ్వగలరు? ఒకవేళ వస్తే ఇంకా మన అన్లక్కీ, కానీ ఒకవేళ ఇవ్వకుండా అందులో వేస్తే మనం అన్ని రకాలుగా ప్రాక్టీస్ చేయడం వల్ల దాటిపోవడానికి వీలుండదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మ్యాథ్స్ అనేది మ్యాథ్స్ వాళ్ళు కానీ నాన్ మ్యాథ్స్ వాళ్ళు కానీ, first of all non maths వాళ్ళు అయితే ముఖ్యంగా థర్డ్ నుంచి టెన్త్ వరకు టాపిక్ వైజ్ రాసేసుకొని ఆ టాపిక్ థర్డ్ నుంచి టెన్త్ వరకు ప్రిపేర్ అవ్వండి. అప్పుడు ఆ టాపిక్ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు భయం పోతుంది. మ్యాథ్స్ అంటే భయం పోయి సో ఎంత ఈజీనా అంటే చిన్న లెవెల్ నుంచి చేస్తా, చిన్న లెవెల్ పిల్లల నుంచి పెద్ద లెవెల్ వరకు ఉంటుంది కాబట్టి ఆల్రెడీ మీరు పెద్దవాళ్ళే కాబట్టి మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు థర్డ్ క్లాస్ పిల్లల కన్నా థర్డ్ క్లాస్ వాళ్ళు మ్యాథ్స్ మీకు బేగా అర్థమవుతుంది కదా, ఆ విధంగా అర్థమవుతుంది. ప్లస్ మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఈజీగా అనిపిస్తాయి లెక్కలు. అలా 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 డిఫికల్ట్ డిఫికల్ట్ డిఫికల్ట్. ఆ తర్వాత టెన్త్లో లెక్కలు మీరు ఈజీ ఈజీగా చేసేయగలరు. అవి మీకు కష్టంగా అనిపించవు ఇన్ని నేర్చుకున్న తర్వాత. Repeat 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 ఉంటాయి టాపిక్స్ అయితే రిపీట్ రిపీట్గా ఉంటాయి, కానీ లెక్కలు చేసే విధానం మారుతూ ఉంటుంది. థర్డ్ క్లాస్లో సంఖ్యల రకాల్లో ఎగ్జాంపుల్స్, తర్వాత ప్రాబ్లమ్స్ వేరే రకంగా ఉండొచ్చు, టెన్త్ క్లాస్లో వేరే రకంగా ఉండొచ్చు. అంటే difficulty level easy to difficult. So ఈ విధంగా నేర్చుకోవడం నేర్చుకోవడం వల్ల మీకు కూడా ఉత్సాహం వస్తుంటుంది. తర్వాత మీకు లాభం ఏంటి, ఆ విధంగా నేర్చుకోవడం వల్ల ఆ టాపిక్ మొత్తం అవగాహన అవుతుంది. టెక్స్ట్ బుక్లో చేసిన తర్వాత నోట్స్లో చూస్తారు సెకండ్ టైం, తర్వాత మెటీరియల్లో చూస్తారు. ఇలా మూడు సార్లు రివిజన్ అవుతుంది. మూడు సార్లు రివిజన్ అయిన తర్వాత మెటీరియల్లో ఇచ్చిన లెక్కలన్నీ వెనకాల లెక్కలన్నీ ప్రాక్టీస్ చేసేస్తారు. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే చెప్పాను కదా, మీ పక్కన మీ ఫ్రెండ్స్ లేకపోతే ఆ సబ్జెక్ట్ బాగా తెలిసిన సార్లో లేకపోతే ఇంకెవరైనా అవని స్కూల్ పిల్లనైనా పర్లేదు, మ్యాథ్స్ బాగా వచ్చి ఉంటే మీరు అడిగి తెలుసుకోవాలి. తెలుసుకోవడంలో అస్సలు తప్పులేదు. అలా అడిగి తెలుసుకుంటేనే అందులో మీకు క్లారిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేసినప్పుడే మ్యాథ్స్లో ఎక్కువ స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే ఈ విధంగా చేస్తే మీరు కనీసం హండ్రెడ్ పర్సెంట్కి ఒక సెవెంటీ పర్సెంట్ అయినా స్కోర్ సాధించగలరు. ఓకేనా ఫ్రెండ్స్? సో మీరు నేను చెప్పినట్టు ప్రిపేర్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.